Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాం ప్రియులారా. మంచిది ప్రియులారా, ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తనలు పదహారు ఆరవ చరణాన్ని మనం చూస్తే, మనోహర స్థలములో నాకు పాలు ప్రాప్తించెను, శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు కలిగెను. దేవుని బిడ్డలకు ఆయన శ్రేష్టమైనటువంటి స్వాస్థ్యమును ఇచ్చేటువంటి వాడుగా ఆయన ఉన్నాడు. ఎందుకనంటే ఆది దంపతులైనటువంటి ఆదాము హవ్వలను చేసినప్పుడు కూడా దేవాది దేవుడు ఏదేను అనేటువంటి వనములో వారిని ఉంచాడు. అది కూడా ఒక శ్రేష్టమైనటువంటి వనం. ఈ లోకంలో అనేకమైనటువంటి ఉద్యానవనాలు ఉన్నాయి. మనం చూస్తున్నప్పుడు మంచి గార్డెన్స్, చాలా పేరెన్నిక కలిగినటువంటి గార్డెన్స్, మైండ్ బ్లోయింగ్ గార్డెన్స్ మనకు కనబడుతూ ఉన్నాయి. కానీ దేవుడు ఏర్పరిచినటువంటి ఆ యొక్క గార్డెన్ మనం చూసినప్పుడు ఈడెన్ గార్డెన్, అది అద్భుతమైనటువంటి ప్లెజెంట్ ప్లేస్ అని చారిత్రకారులు చెప్తా ఉన్నారు. పరిశుద్ధ గ్రంథంలో ఇంగ్లీష్లో మనం చూసినప్పుడు శ్రేష్టమైన అనేటువంటిది ప్లెజెంట్ అనేటువంటి మాటను మనం కనబడుతూ ఉంది. దేవుడు శ్రేష్టమైనటువంటి స్వాస్థ్యమును మనకి ఇచ్చేటువంటి వాడు. మన జీవితాలకి ఆయన ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నాడు. తన బిడ్డలకు ఎప్పుడు కూడా శ్రేష్టమైన దాన్నే ఇవ్వాలనేటువంటి ఆలోచన కలిగినటువంటి వాడు. అందుకనే భక్తుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ, శ్రేష్టమైనటువంటి మనోహరమైనటువంటి స్థలాల్లో, అద్భుతమైనటువంటి నువ్వు ఊహించిన దానికంటే దేవుడు నీకు ఉన్నతమైనటువంటి కృపను ఆయన ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. అయితే నువ్వు దేవుని వైపు తిరగలుగుతున్నావా? దేవుని యొద్దకు రాగలుగుతున్నావా? ప్రభు అంటున్నాడు, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును అన్నాడు. మనకు స్థలము సిద్ధపరచడానికి వెళ్ళాడు. తండ్రి ఇంట అనేకమైనటువంటి నివాసాలు ఏర్పరిచాడు. చక్కని శ్రేష్టమైనటువంటి ఆ యొక్క అద్భుతమైనటువంటి నివాసాలు మన కొరకు ఆయన సిద్ధపరిచాడు. హృదయాల్ని కలవరపడనీయొద్దు అన్నాడు. కనుక ఇట్టి శ్రేష్టమైనటువంటి అనుభవాన్ని మనకు దేవుడిచ్చినటువంటి విధానం బట్టి తన బిడ్డలు ఎవరైతే ప్రభువుని తన సొంత రక్షకుడిగా ఆయన సిలువలో కార్చినటువంటి రక్తధారల ద్వారా కడగబడి పరిశుద్ధులుగా నీతిమంతులుగా తీర్చబడతారో వారికి స్వాస్థ్యం ఉంది. అదే నిత్య రాజ్యము, పరలోక రాజ్యము. ఆ స్వాస్థ్య భాగాన్ని దేవుడు మనకు అనుగ్రహించేవాడుగా ఉన్నాడు. నువ్వు అనుకున్నట్టుగా ఉండేటువంటిది కాదు, ఇంకా ఉన్నతంగా ఉండేటువంటి ఆ శ్రేష్టమైనటువంటి ఆ ప్లెజెంట్ ప్లేస్లోనికి దేవుడు నిన్ను తీసుకెళ్ళడానికి ఇష్టపడతా ఉన్నాడు. ప్రభు నీ కొరకు సిద్ధపరిచినటువంటి ఆ యొక్క చక్కని శ్రేష్టమైన స్వాస్థ్యాన్ని బట్టి ప్రభువుని స్తుతించగలవా? ప్రభువుకి మన హృదయాలు అప్పగించుకుని, ప్రభువా నీ బిడ్డలైనటువంటి మాకు నీవిచ్చిన స్వాస్థ్యాన్ని బట్టి నీకు వందనాలు అని మన హృదయాలను ప్రభువుకి అప్పగించుకుని ప్రార్థన చేద్దాం. ప్రభువా నీకు వందనాలు. ఈ సమయంలో నీ పాదాల దగ్గర మేము సాగిలు పెడతా ఉన్నాం. నాయన, శ్రేష్టమైనటువంటి స్వాస్థ్యాన్ని నీవు మాకు ఇచ్చే దేవుడిగా ఉన్నావు. నీ బిడ్డల కొరకు నువ్వు సిద్ధపరిచావు ప్రభువా.
నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పదని లేఖనాల్లో వ్రాయించావు. అందుని బట్టి నీకు స్తోత్రాలు. నేను ఇదిగో నీ బిడ్డలందరినీ చేతుల్లో పెడుతున్నాం. నీ ప్రియ బిడ్డలందరిపై నీ కనుదృష్టి ఉంచండి. వారు చేస్తున్నటువంటి ప్రతి పనిలో నీ కృపను, నీ సాఫల్యతను వారికి అనుగ్రహించి నిడారుగా దీవించి వర్ధల చేయమని ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో నీ బిడ్డలను నింపండి. ఈరోజు జన్మదినాన్ని అలాగే వివాహ దినాన్ని జరుపుతున్నటువంటి మా ప్రియుల్ని చేతుల్లో పెడుతున్నాం. వారిని దీవించి ఆయన మెండైన దీవెనలతో వారిని అభిషేకించి వర్ధల చేయమని యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.